ఆ కాలంలో కానీ ఈ కాలంలో కానీ తమ జీవిత కాలంలో ఒక్క డిగ్రీ పూర్తి చేయడానికి ఆయాసపడిపోతుంటాం, అపసోపాలు పడుతుంటాం, అతి కష్టం మీద రెండో డిగ్రీ వరకు వెళ్ళగలుగుతాం. కానీ నిజానికి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అచ్చెరువు చెందాల్సిందే. ఎందుకంటే ఎనభై సంవత్సరాల పైగా వయసులో ఇప్పటికే ఇరవై ఒకటి డిగ్రీలు పూర్తి చేసి, అందులో మాస్టర్ డిగ్రీలు, దానిలో డాక్టరేట్ సంపాదించి, ఇవన్నీ కాకుండా ఒక కళాకారుడిగా ఒక విద్యారంగానికి సంబంధించి సేవ చేస్తూ, మరోవైపు సామాజిక సేవ కూడా కార్యక్రమాలలో కూడా ఎనభై సంవత్సరాల వయసులో ఒక మామూలుగా ఇరవై సంవత్సరాల వయసున్న వ్యక్తి కంటే చురుగ్గా కదిలే వ్యక్తి అంకతి వీరస్వామి. ఈ వ్యక్తిని ఇంకొక తరానికి, ఈ తరానికి స్ఫూర్తిగా నిలవటానికి మనం ఈరోజు సుమన్ టీవీ కలుసుకుంది వరంగల్లోని వారి ఇంట్లో. అసలు ఎనభై సంవత్సరాల వయసులో కూడా నిత్య శ్రామికుడిగా ఈ విద్యాసేవ ఎలా చేస్తున్నారు, సామాజిక సేవ ఎలా చేస్తున్నారు, దాదాపు ఇరవై ఒక్క మాస్టర్ డిగ్రీలు ఎలా సంపాదించగలుగుతారు, దీనికి స్ఫూర్తి ఏమిటి? ఇంకా విశేషం ఏమిటంటే వీరి కుటుంబంలో కూడా అందరూ, అంటే కుమారులు కానీ కోడళ్ళు కానీ అందరూ కూడా విద్యాధికులే. మరి ఈ ప్రస్థానం వెనుక వారికి వచ్చిన స్ఫూర్తి ఏమిటి ఒక్కసారి వీరస్వామి గారిని అడిగి తెలుసుకుందాం. వీరస్వామి గారు, మీరు చెప్పాలి, అసలు నిజానికి ఎందుకు ఈ స్ఫూర్తి కలిగింది? ఇంత ఈ వయసులో చాలామందికి విశ్రాంతి తీసుకుందామనే వయసులో మీరు ఇలా డిగ్రీల మీద డిగ్రీలు సంపాదించుకుంటూ పోతున్నారు.
సార్, నేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఎంఈడి చేస్తుంటే సార్, అప్పుడు ఒక professor MEd HP university చేస్తున్నప్పుడు ఒక ప్రొఫెసర్ ఆమె త్రిబుల్ పీజీ చేసింది సార్.
M E D okay
ఆమె ఆ త్రిబుల్ పీజీ చేసి చేసి ఆమె మాకు ప్రొఫెసర్గా లెక్చర్ ఇస్తుండే.
ఓ
ఆమెను చూసిన నేను చూసిన తర్వాత మేము చేయగలుగుతామా అని అనుకొని అప్పటికే నా త్రిబుల్ పీజీ అప్పటికే ఉన్నాయి సార్ నాకు. ఉన్న తర్వాత ఈమె చేసిందిగా నేను కూడా చేద్దాము అనే ఆలోచనతోటి అప్పటి నుంచి మొదలుపెట్టిన సార్. నేను మొదలుపెట్టి ఇప్పటిదాకా అంటే ఎనభై నుంచి సార్, ఎనభై నుంచి ఇప్పటిదాకా కూడా చేస్తూనే ఉన్నా. ఇప్పుడు రేపు జూన్ ఇరవై జూన్ పదకొండవ తారీఖు ఇరవై ఒక్క పీజీ రేపు కంప్లీట్ కాబోతున్నా సార్. ఈ మధ్యలో ఇవన్నీ కూడా ఇరవై చేసుకుంటూ వచ్చిన. దానితో పాటు ముఖ్యంగా మీరన్నట్టుగా సామాజిక సేవ చేయాలనే ఉద్దేశంతో మా అమ్మ ఆగస్టు మూడవ తారీఖు రెండు వేల పదిన చనిపోయింది సార్. ఆ రోజు నుంచి మా అమ్మ కళ్ళతో పాటు మా దగ్గర తెలిసిన వాళ్ళు ఎవరైనా చనిపోతే అట్లానే వాళ్ళ యొక్క కళ్ళను దా దానం చేయించేందుకు వాళ్ళను ప్రోత్సహిస్తూ ఒక ముప్పై ముప్పై ఐదు మంది కళ్ళను దానం చేయించిన సార్ ఇప్పటిదాకా. అట్లాగనే నేను ఒక బుర్రకథ ఆర్టిస్ట్ని సార్. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి స్టేజీ ఆర్టిస్ట్ని, ఎనభై నుండి రేడియో టీవీ ఆర్టిస్ట్ని, ఇప్పటిదాకా ఒక వంద వందకు పైగా నేను ప్రోగ్రామ్స్ ఇచ్చి ఉంటా సార్. నేను దీని మీద సామాజిక చారిత్రక పోతే ఈ ఈ యొక్క ఇది ఎయిడ్స్ మీద కానీ, ఈ పోతే ఇకాలజీ మీద కానీ, వీటి మీద కూడా నేను చాలా ప్రోగ్రాంలు ఇచ్చిన, ఆ టీవీ రేడియో ప్రోగ్రామ్ ప్రోగ్రామ్స్ ఇచ్చిన, స్టేజ్ ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చిన. ఇప్పటికి కూడా ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో కూడా స్కూల్ పెట్టిన. స్కూల్ కూడా బాగానే నడుస్తున్నది, ఏవిఎస్ స్కూల్ అని ధర్మారంలో నడుస్తున్నది. పిల్లలకు సేవ చేయాలనేది, సామాజిక సేవ చేయాలనేది నా యొక్క కోరిక సార్ మొదటి నుంచి.
సార్ వీరస్వామి మీరు వీరస్వామి గారు, మీరు ఇవన్నీ చెప్తుంటే ఇప్పుడు నేనే ఇక్కడ నిలుచున్న చూడండి అడ్డం పడిపోయే పరిస్థితి. అసలు ఎన్ని మాస్టర్స్లో ఎన్ని చేస్తారు, ఎన్ని మాస్టర్స్ చేస్తారు, ఆ ఏం సబ్జెక్టులు చెప్పండి ఒకసారి.
సార్ నేను ఫస్ట్ చేసింది ఎనభైలో పొలిటికల్ సైన్స్ చేశాను, తర్వాత సోషాలజీ చేశాను, తర్వాత హిస్టరీ చేశాను, తర్వాత పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేశాను, తర్వాత M A Telugu, M A English, L L M, H R M, social M A social work, public administration, Potti Sriramulu Telugu university నుంచి మూడు చేశాను సార్, ఉస్మానియా నుంచి మూడు, కాకతీయ నుంచి ఏడు, ఇట్లా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీ నుంచి. ఇంగ్లీష్
ఎంఫిల్ దేని మీద చేశారు సార్, పిహెచ్డి దేని మీద చేశారు? ఎంఫిల్, పిహెచ్డి.
ఎంఫిల్ ఏమో పబ్లిక్ అడ్మినిస్ట్రేషను, పిహెచ్డి ఏమో సోషల్ వర్క్ మీద చేసిన సార్. ఇప్పుడేమో ఇందిరాగాంధీ ఇగ్నో నుంచి నాలుగోది అవుతున్నాయి సార్ ఇప్పుడు. దాంతో ట్వంటీ వన్ పీజీస్ అయిపోతున్నాయి సార్.
అంటే దీనికి ఏమైనా రికార్డు అధిగమించాలి, లేకపోతే ఫలానా ఇన్ని చేయాలని మీకు ఏమైనా ఉందా?
లేదు సార్, అయితే నేను ఇట్లా చేసుకుంటూ పోదామనే ఆలోచన ఉన్నది, కానీ నేను ఏదో ఎవరినో ఎవరితోటో పోటీ పడాలనే ఉద్దేశం అయితే నాకు లేకుంటుండే.
పోటీ పడే పరిస్థితి కూడా లేదు.
లేదు, ఎందుకు పోటీ, ఇప్పుడు ఈ ఏజ్ లోపల నేను ఎవరితోటి పోటీ పడలేను యాక్చువల్గా. సరే చదువుకుంటూ పోదాము, ఆ మేడం ఇన్స్పైరేషన్ తోటే నేను ఇప్పటిదాకా కంటిన్యూ అవుతున్నా తప్ప వేరే ఎవరితోటో పోటీ పడాలి
ఎక్కడో ఎన్నడో విన్న మాట మీలో ప్రేరణ కలిగించింది.
అంతే సార్, అంతే తప్ప. అట్లాగనే మీరన్నట్టుగా మా ఇంట్లో కూడా మా ఇద్దరు కొడుకులు, మా ఇద్దరు కోడళ్ళు కూడా అందరూ మల్టీ పీజీ చేసిన వాళ్ళే సార్. మా కొడుకులు, మా కోడళ్ళు, మా బిడ్డ, మా అల్లుడు అందరూ కూడా పీజీ హోల్డర్సే సార్.
నాకు ఫస్ట్ ఒక సందేహం సార్, ఇప్పుడు ఇప్పటి పిల్లలు చదువుకోవాలనుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో తెల్లవారుజామునో సాయంత్రం పూట కూడా టైం దొరకలేదు. మీకు ఒకవైపు అంతకుముందు గవర్నమెంట్ టీచర్, తర్వాత ఒక ప్రైవేట్ విద్యా సంస్థ నడుపుతున్నారు, తర్వాత ఇప్పుడు వరుసగా డిగ్రీలు చేసుకుంటూ పోతున్నారు. ఏ టైంలో చదువుతారు, ఏ టైం మీకు ఉపయోగ ఉపకరిస్తుంది?
సార్ మంచి ప్రశ్న అడిగింది సార్ మీరు. నాకు ఒక షెడ్యూల్ ఉంటుంది sir, seven thirty to ten thirty evening ఖచ్చితంగా కూర్చుంటా.
ఈవినింగ్.
ఈవినింగ్ Seven thirty to ten thirty three hours చదువుతా సార్. చదివి పడుకుంటా సార్. మళ్ళీ వాటిని నేను ఏం చేస్తా సార్ అంటే స్లిప్స్ మీద సినాప్సిస్ రాసి పెట్టుకుంటా సార్. సినాప్సిస్ రాసి పెట్టుకొని ఎప్పుడైనా ఇట్లా ప్యాకెట్లో పెట్టుకొని చూసుకుంటూ పోతూ ఉంటా. ఎప్పుడైనా గుర్తుకొచ్చినప్పుడు వాటిని రిపీట్ చేసుకుంటూ ఉంటా. మీరు అన్నట్టుగా ఎగ్జామ్ లోపల చదవాలంటే ఇన్ని పేజీలు చదవలేము సార్. ఒక్కొక్క బుక్ ఆరేడు వందల పేజీలు ఉంటాయి. మనం ఆ పేజీలు అన్నీ చదవాలంటే కూడా నేను చదవలేను. ఇంకొకటి ఏంటంటే ఏజ్ ప్రాబ్లం మీకు తెలుసు, దాంట్లో కాదని కాదు కానీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ కూడా నేను ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ తీసుకుంటా సార్. తీసుకొని బాగా వాటి లోపల ఏవైతే ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయో అవి బాగా రీడ్ చేస్తా. మొత్తానికి ఒక టూ రీడింగ్స్ మాత్రం ఖచ్చితంగా బుక్ కంప్లీట్గా రీడింగ్ చేస్తా, కంప్లీట్గా చేస్తా. A A to Z pin point మీద చేస్తా. ఏదైతే మనకు మెయిన్ పాయింట్స్ ఉంటే అండర్లైన్ చేసుకుంటా, మనకు మెయిన్ క్వశ్చన్స్ ఉంటే అవి నేను సినాప్సిస్ రాసి పెట్టుకొని ప్రిపేర్ అవుతా సార్.
మరోవైపు ఆకాశవాణిలో ప్రసంగాలు ఇస్తున్నారు, తర్వాత కళారూపాల్లో పాల్గొంటున్నారు, సోషల్ సర్వీస్ చేస్తున్నారు, ఒక విద్యా సంస్థ నిర్వహిస్తున్నారు.
అవును
మరి ఇవన్నీ కూడా ఎట్లా సమన్వయం చేసుకోగలుగుతున్నారు?
సార్. మీరు అన్నట్టుగా నేను ఏ ప్రాబ్లమ్స్ నేను పెట్టుకోను సార్. ఇంట్లో ఏవి కానీ ఏది కానీ నేను ఎక్కడిదక్కడే మర్చిపోతా సార్. ఇప్పుడు ఇప్పుడు మీతోటి మాట్లాడుతున్నా కదా సార్, మీరు మళ్ళీ బయటికి వెళ్ళిపోయిన తర్వాత మీ గురించి కూడా మర్చిపోతాయి.
మా గురించి కూడా మర్చిపోతారు. రైట్,
మీరు ఏమనుకోవద్దు ఏమనుకోవద్దు అంటే చెప్తున్నా నేను.
ఏం పర్లేదు చెప్పండి.
ఆ విషయం ఏంటంటే ఇవాళ ఇంకొక క్వశ్చన్ మీరు అడుగుతారేమో నాకు భయం అవుతాను. మీరు ఇన్ని సబ్జెక్టులు చేసిండ్రు కదా, ఏ సబ్జెక్టు మీద క్వశ్చన్ మీరు అడిగితే ఇప్పుడు నేను చెప్పలేను, వాస్తవం కూడా చెప్పలేను. ఎందుకు చెప్పలేను అని చెప్తా. నేను అప్పటికప్పుడే చెబుతా సార్, అప్పటికప్పుడే రాసి పడేస్తా.
అది మంచిది.
అంతేగాని దీన్ని ఏదో మైండ్లో పెట్టుకొని దీన్ని ఏదో చేయాలనే ఆలోచన నాకు ఉండదు. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుతా, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లోపలనే నేను రాయగలుగుతా సార్. మళ్ళీ మీరు అన్నట్టుగా జ్ఞాపకం ఉంచుకోవాలి అనేది నాకు మళ్ళీ అప్పటికప్పుడే మర్చిపోతా సార్, మర్చిపోతా. మా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లోపల చదివి రాసి ఏదైతే మనకు సినాప్సిస్ ఉంటాయో వాటిని చూసుకొని పోయి హాల్లో కూడా ఒక పావు గంట కూర్చొని చూసుకొని రాసుకుంటా. నేను బాగానే రాస్తా సార్, అట్లేం లేదు. జ్ఞాపక శక్తి ఉంటుంది అని చెప్పేందుకు వీలు లేదు, లేదు అని కూడా చెప్పేందుకు వీలు లేదు. లేదు అంటే ఎగ్జామ్ రాయలేను, ఉంటుంది అని అంటే మీరు అడిగిన క్వశ్చన్కి మళ్ళీ నేను ప్రీవియస్ ఏ ఏ పేపర్లో అయినా ఏ సబ్జెక్ట్ మీద క్వశ్చన్ అడిగితే ఇప్పుడు సమాధానం చెప్పలేని పరిస్థితి సార్. అది విషయము. జ్ఞాపక శక్తి అయితే ఉన్నది అని నేను అనుకుంటున్నా. ఇప్పటికీ కూడా నేను బుర్రకథలు మొన్న కూడా దీని మీద ఏది యోగా మీద చెప్పిన సార్. రేపేమో ఇది నేచర్ క్యూర్ మీద కూడా రాసిన సార్, దాని మీద కూడా చెప్పడం జరుగుతుంది. ఇట్లా బుర్రకథలు కూడా వందకు పైగానే చెప్పడం జరిగింది సార్ టే రేడియో టీవీ లోపల. అట్లానే మీరు అన్నట్టుగా నేను మర్చిపోయినా యాక్చువల్గా నేను రుద్రమాంబ హై స్కూలు రిటైర్డ్ హెడ్ మాస్టర్గా రెండు వేల రెండు సెప్టెంబర్లో రిటైర్మెంట్ నేను ముఖ్యంగా అది నేను మర్చిపోయినా. అది మర్చిపోవద్దు, ఎందుకంటే ఆ స్కూల్ నాకు అన్నం పెట్టింది.
ప్రభుత్వ ఉపాధ్యాయులు కాబట్టి రైట్.
నేను దానివల్ల నేను ఇంత ఇవాళ డెవలప్మెంట్ అయినా స్కూల్ పెట్టుకోగలిగిన. పోతే ఇంత పెద్ద చదువులు చదివేందుకు కూడా ఆ యొక్క పాఠశాల యొక్క గుర్తుని నేను మర్చిపోవడం కూడా మంచిది కాదు. ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది సార్.
సరే వీరస్వామి గారు, అలవోకగా అవలీలగా ఇన్ని అవార్డులు అందుకున్న మీకు నిజానికి ఎన్ని పురస్కారాలు వచ్చినా కూడా ఇబ్బంది ఏం లేదు సార్. ఇప్పుడు book of records, Telugu book of records award కూడా వచ్చింది, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
సార్ నేను యాక్చువల్గా బాగానే సంతోషపడుతున్నా, కానీ ఇక అందరికి వచ్చినట్టు నాకు కూడా వచ్చిందేమో అనుకుంటున్నా. సరే, ఇప్పుడు ఎందుకనంటే మీరు కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నిజంగా నేను బాగా
సార్
సంతోషంగా ఫీల్ అవుతున్నా. I'm very proud of this one taking of Suman T V.
Okay,
ఖచ్చితంగా సార్ మీ మిమ్మల్ని మీ మీ యొక్క టీంని అంతా కూడా నేను మర్చిపోలేను సార్.
ఒకసారి సర్టిఫికేట్ చూపెట్టండి వీరస్వామి సార్. ఇంకోటి వీరస్వామి సార్, నేను నేను ప్రారంభంలో కూడా చెప్పాను, ఒక డిగ్రీ పూర్తి చేయడానికే ఆయాసపడుతున్నారు ఇప్పటి తరం.
సార్ సార్
మరి అటువంటి విద్యార్థులకు మీ దగ్గర కూడా వేల మంది చదివారు, ఇప్పటికి కూడా వందల మంది చదువుతున్నారు. ఇలాంటి స్టూడెంట్స్కి ఇప్పటి తరానికి మీరు ఒక ఇన్స్పిరేషనే, ఆ స్ఫూర్తి నింపడానికి వాళ్ళకి ఏం సలహాలు చెప్తారు?
సార్ ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పటి పిల్లలు ఏం చేస్తున్నారు సార్ అంటే, సరే కొంతమంది పిల్లలు బాగానే చదువుతున్నారు, కొందరేమో కేర్లెస్ చేస్తున్నారు. కానీ పెద్ద దీనికి కష్టపడవలసిన పని అయితే లేదు సార్. ఎందుకనంటే నేను కూడా మా ఇంట్లో మా కోడళ్ళను కానీ మా కొడుకులను కానీ మా బిడ్డను మా అల్లుని కూడా చదివించి ఏం లేదు ఒక త్రీ అవర్స్ మంచిగా కూర్చోండి అని చెప్తున్నా. ఇప్పటి పిల్లలు కూడా త్రీ ఫోర్ అవర్స్ వాళ్ళు కనుక మంచిగా కూర్చుంటే, ఇంకా రెగ్యులర్ స్టూడెంట్స్ అయితే వాళ్ళు పెద్ద సమస్య ఏం కాదు సార్, వాళ్ళకి పది చేయవచ్చు, ఇరవై చేయవచ్చు, ఇంతకంటే ఎక్కువ కూడా చేయవచ్చు సార్. నేను ఏ డిగ్రీ చేసినా కూడా వన్ ఇయర్లో టూ అంటే డ్యూయల్ చేస్తున్నా సార్. ఒక్కొక్కటి కాకుండా ఒక్కొక్కటి చేయాలంటే నలభై ఏళ్ళు పడుతుంది. కాబట్టి ఒక సంవత్సరం లోపల రెండు రెండు చేసుకుంటూ వస్తున్నా సార్. ఇప్పటి పిల్లలు కూడా చేయాలనుకుంటే చదవాలనుకుంటే చదవచ్చు సార్. నిన్నగాక మొన్న మనం ఏది సివిల్స్ లోపల మన తెలుగు అమ్మాయి ఒక అమ్మాయి థర్డ్ ర్యాంక్ వచ్చింది. ఆ అమ్మాయి వితౌట్ కోచింగ్ తోటి వితౌట్ కోచింగ్ తోటి థర్డ్ ర్యాంక్ వచ్చింది, ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి. అంటే ఏ పిల్లలైనా కష్టపడితే ఖచ్చితంగా ఎన్ని డిగ్రీలైనా సంపాదించవచ్చు సార్, పెద్ద సమస్య ఏం కాదు. ఒక మూడు నాలుగు గంటలు వాళ్ళు బాగా కష్టపడి చదివితే పీజీ డిగ్రీలు కానీ ఏ డిగ్రీలు కానీ సంపాదించవచ్చు పిల్లలు. కాకపోతే ఇవాళ రేపు ఈ టీవీలు వచ్చి ఈ సెల్లులు వచ్చి వాళ్ళు వాటిని దుర్వినియోగం ఆ టైం అంతా దుర్వినియోగం చేస్తాను.
సెల్ ఫోన్లో వచ్చి.
అది కనుక సద్వినియోగం చేసుకుంటే ఖచ్చితంగా ఎవరైనా ఏదైనా సాధించుకోవచ్చు సార్, దాంట్లో ఏం లేదు. మా పిల్లలకు కూడా నేను చెప్తున్నా, అందరికి కూడా చెప్తున్నా, మన అందరూ అందరి పిల్లలు కూడా బాగా కష్టపడి చదివితే ఏదైనా సాధించుకోవచ్చు సార్.
రైట్. ఇది అంకతి వీరస్వామి గారు ఎనభై సంవత్సరాల వయసులో ఇరవై ఒకటి డిగ్రీలు పూర్తి చేసి భవిష్యత్తులో కూడా ఓపికన్నంత వరకు కూడా డిగ్రీలు పూర్తి చేయాలనే సంకల్పం, అట్లాగే సమయాన్ని వృధా చేయకుండా ఒక పారామీటర్గా మీరు ముందుకు వెళ్తున్నారు. తప్పనిసరిగా విద్యా కేంద్రంగా పేరు పొందిన ఓరుగల్లులో మీలాంటి వాళ్ళు ఇంకా చాలామందికి స్ఫూర్తి కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.